హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలం అగ్రంపాడు సమ్మక్క సారలమ్మ జాతర పనులపై స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. వచ్చే ఫిబ్రవరి నెలలో జాతర జరగబోతున్న నేపథ్యంలో తగిన ఏర్పాట్లపై సంబంధిత శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. భక్తులకు ఇలాంటి ఇబ్బందులు రాకుండా తగిన ఏర్పాట్లు చేయాలంటూ అధికారులను ఆదేశించారు.
ఎవరు ఇవ్వాలి దీనికి అప్రూవల్? ఎస్సీ గారు.
ఇప్పుడు ఏవో గారు, ఈవో గారు, ఇప్పుడు ఈ జాతర, ఇప్పుడు జాతరకు ఇమీడియట్లీ కమిటీ వేయాలనా?
నాలుగు ఈ అగ్రంపాడు జాతర నడుస్తుంది. అగ్రంపాడు అనేది ఆత్మకూరు మండలము, అక్కంపేట అగ్రంపాడు మధ్యలో ఉన్నది. మేడారం తర్వాత ఎక్కువ జనాభా, అంటే లాస్ట్ టైం వచ్చి నియర్లీ 25 లక్షల మంది, లాస్ట్ జాతర 25 లక్షల మంది ఈ జాతరను, ఈ తల్లులను, సమ్మక్క సారలమ్మను దర్శించుకొని వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవడానికి మరి వాళ్ళు ప్రయత్నించడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా మనం చూస్తే ఇంకెక్కువ మందిని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అది 25 నుండి 30 లక్షల వరకు కూడా వచ్చే అవకాశం ఉన్నది అని చెప్పి, కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని కావలసిన మౌలిక సదుపాయాలు బేసిక్గా ఫస్ట్ బాత్రూమ్స్, లాట్రిన్స్, మంచినీటి సౌకర్యము, అదేవిధంగా లైటింగ్ సౌకర్యము, అదేవిధంగా బస్సు సౌకర్యము, అదేవిధంగా శానిటేషన్. ఎందుకంటే ఇంతమంది వచ్చినప్పుడు పరిశుభ్రత అనేది కూడా చాలా ముఖ్యము. అందునుంచి ఎవ్రీ 2 అవర్స్ టోటల్ ఏరియా కూడా క్లీన్ అయ్యే విధంగా చేయడమే కాకుండా, అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ను కూడా దృష్టిలో పెట్టుకొని, ఎన్విరాన్మెంటల్ యొక్క పరిరక్షణ కూడా దృష్టిలో పెట్టుకొని మేము మొబైల్ శానిటేషన్కు సంబంధించిన రెస్ట్ రూమ్స్ను కూడా మేము ఆర్గనైజ్ చేయాలని చూస్తున్నాం. కొంత ఫైనాన్స్ ఎక్కువైనా అది చేయాలి అనేది ఒక ఆలోచన కూడా చేస్తున్నాం. ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా చూసుకోవాల్సిన ప్రాథమిక బాధ్యత మా అందరి మీద ఉన్నది. ఇప్పుడు ఆర్డీఓ గారి యొక్క అధ్యక్షత కూడా, అంటే మనం టోటల్గా కోఆర్డినేషన్ కన్వీనర్గా ఇవన్నీ కూడా చూసుకోవడం జరుగుతున్నది. అందునుంచి భక్తులకు కూడా నేను విజ్ఞప్తి చేసేది, ఈవెన్ వరంగల్ నుండి కానీ లేకుంటే ఇతర ప్రాంతాల నుండి కూడా బస్సు సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మెడికల్ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి ఇన్సిడెంట్స్ జరిగినా విత్ ఇన్ మినిట్స్లో రెస్పాండ్ అయ్యే విధంగా ఈవెన్ పోలీసు వ్యవస్థ కూడా టోటల్గా ప్రిపేర్ చేసుకోవడం జరుగుతున్నది. ఓవరాల్గా చెప్పొచ్చేది ఏంటి అని అంటే, మేడారం తర్వాత అతిపెద్ద జాతర ఈ అగ్రంపాడు జాతర. ఈసారి ఇంకా ఎక్కువ మంది వచ్చి మీ కోరికలు తీర్చుకోవాలి అని చెప్పి అందరూ కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా సహకరించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఎవరిని అడిగినా ఎలాంటి సమాచారమైనా కూడా అందజేయడానికి ఇబ్బంది లేకుండా వాళ్ళ దర్శనం చేసుకునే యొక్క వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, తెలంగాణ ఏర్పడిన తర్వాత అంటే మొదటి కాంగ్రెస్ ప్రభుత్వంలో రాబోతున్న జాతర ఇది ఎట్లా ఉండబోతుంటున్నారు, ప్రజలకు ఏం చెప్తున్నారు?
ఇప్పుడు మొదటి నుండి కూడా దీనికి ఒక ప్రాధాన్యత ఉన్నది. గతంలో కూడా ఉన్న నాయకత్వం కావచ్చు, వ్యక్తులు కావచ్చు, సక్రమంగానే నడుపుకుంటూ వస్తున్నారు. ఈసారి ఇంకో కొంచెం ఇన్నోవేటెడ్గా, నేను ఏదే చెప్పే కదా, నా ఆలోచనలో ఉన్నది ఏంటి అంటే ఎన్విరాన్మెంటల్ యొక్క దృష్టిలో కూడా పెట్టుకొని మనం ఇక్కడ చేయాలి. వచ్చిన భక్తులకు కూడా ఏంటి అంటే ఒక పరిశుభ్రమైన వాతావరణాన్ని కల్పించాలి అనేది మా ఆల్ టీమ్స్ ప్రాథమిక బాధ్యత. ఆల్ టీమ్స్ కూడా ఎలా ఉండాలి అని అంటే, జాతర పోయి ఇంటికి పోయిన తర్వాత అబ్బా ఏమో ఇది అది ఇబ్బంది అయింది, ఇది ఇబ్బంది అయిందని రాదు. జాతర మంచిగా హ్యాపీగా పోయి వచ్చినామనే అట్మాస్ఫియర్ను డెవలప్ చేయడమే నేను మొదటి నుండి మీరు రివ్యూ చేస్తున్నట్టు కూడా మీరు చూశారు. ఆ కాన్సెప్ట్ తోటే చేయడం జరిగింది. అందునుంచి జాతరలకు సంబంధించి గతంలో ఇది ఇప్పుడు ఇది అనే దానికన్నా మనం ఏం చేద్దాం అనుకుని చెప్పుకోవడం అనేది బాగుంటుంది అనేది నా ఆలోచన.